ఒక రోల్ మోడల్ లాగా చేయడమే నా లక్ష్యం అది. ఎందుకంటే యూత్కి కూడా నేను చాలా మాట ఇచ్చినప్పుడు యువతకు కూడా మాట ఇచ్చి మళ్ళీ వెనకకు పోవడం అనేది ఉండదు. తప్పకుండా చెప్పినవన్నీ కూడా చేస్తాం. మరి ఇదే పాలకుర్తిలో డిగ్రీ కాలేజ్ అన్నాం, అది కూడా తప్పకుండా అవుతుంది. మరి ప్యాకేజీ 6 మటుకు నేను చాలా సీరియస్గా తీసుకుంటున్నా. ప్యాకేజ్ 6లో మన పాలకుర్తి రిజర్వాయర్, చెన్నూరు రిజర్వాయర్, నస్కల్ రిజర్వాయర్ ఈ మూడు కూడా ఉన్నాయి. ఇది తప్పకుండా నా పీరియడ్లో కంపల్సరీగా చేసే బాధ్యత నాది. గత 10 ఏళ్లలో అది కాలేదు, కానీ ఈ 5 ఏళ్లలో నా పీరియడ్లలో ఈ రిజర్వాయర్ల పని పూర్తి చేసే బాధ్యత నాది. ఇదే కాదు, ఎడ్యుకేషన్ స్కూల్లో అయితే మరి అట్లా తుప్పు పట్టినట్టున్నాయి. మరి 10 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి కూడా స్కూళ్ళకి చేయలేదు. మన బిడ్డలు ఎదిగి ఇంకా బాగుపడాలంటే ఆ స్కూల్ బాగుపడాలి ఫస్ట్. నేను ఆ స్కూళ్ళని కూడా మొదటి ప్రాధాన్యతగానే తీసుకుంటా. మరి ఉత్తమ మన స్టేట్ నుంచి వచ్చే ఫండ్సే కాదు, సెంట్రల్ నుంచి కూడా మరి కావ్యకతోటి మనం చేయించుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి. మరి మీరు అందరూ కూడా తనకి భారీ మెజారిటీ ఇవ్వాలి. ఇందాక ప్రకాష్ రెడ్డి గారు చెప్పిండ్రు, మరి ఏం చెప్పిండ్రు, సీఎం గారు ఒకటే మాట అన్నారు, ఏ నియోజకవర్గం నుంచి మీరు మెజారిటీ తీసుకొస్తారో ఆ నియోజకవర్గానికి పనులు ఇంకా మంచిగా అయితే అని చెప్పిండ్రు. మరి మన నియోజకవర్గానికి పనులు కావాలా వద్దా?
మొదటిసారిగా రాజకీయాల్లోకి వచ్చిన డాక్టర్ కడియం కావ్య గారిని కూడా అదే విధంగా మీరు నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి నేను మీ అందరు కూడా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా గురించి తెలుసు. నా 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎక్కడ చిన్న పొరపాటు చేయలేదు, ఎక్కడ అవినీతికి పాల్పడలేదు, ఎక్కడ కూడా భూ కబ్జాలకు పాల్పడలేదు. దయాకర్రావు గారు అంటుండేది, అరే నీకు మంత్రి పదవి వస్తుంది నాకు వస్తలేదు అంటే నీకు చదువు రాదు, నీ లెక్క నేను అవినీతికి పాల్పడను, నీ లెక్క నేను భూ కబ్జాలకు పాల్పడను, నా నిజాయితీ నాకు అవకాశాలు ఇస్తున్నది, నీ యొక్క అవినీతి నిన్ను దూరంగా పెడుతున్నది అని చెప్పి అనేక సందర్భాలలో చెప్పాను. కానీ ఇవాళ అదే దయాకర్రావు గారు నాకు మంత్రి పదవి ఇప్పించిన అని చెప్పుకుంటున్నాడు. సిగ్గుండాలి, కాస్త వినటోళ్ళు ఏమనుకుంటారనే ఆలోచన కూడా ఉండాలి. అవేమీ లేకుండా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. దయాకర్రావు గారి మనస్తత్వం ఏంటి అంటే, అందితే జుట్టు పట్టుకుంటాడు, నువ్వు ఎదురు తిరిగితే నీ కాళ్ళు పట్టుకుంటాడు అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు మళ్ళీ దయాకర్రావును పాలకుర్తి పొలిమేరలోకి రానియవద్దు. ఇంకా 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 చిన్న వయసులో ఎన్నికైన యశస్విని రెడ్డి వాళ్ళ అత్తమ్మ ఝాన్సీ గారు దశాబ్దాల తరబాడు మీకు సేవ చేసే అవకాశం వల్ల కలిగింది. మీకు మీ సేవలో వాళ్ళు ఉంటారు. వాళ్ళు అవినీతికి పాల్పడే వాళ్ళు కాదు, వాళ్ళు మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకునే వాళ్ళు కారు. అవసరం అనుకుంటే వాళ్ళ సొంత డబ్బులతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారే తప్ప అవినీతికి పాల్పడే వ్యక్తులు మాత్రం వాళ్ళు కారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మేమందరం కూడా ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరం కూడా యశస్విని రెడ్డి గారికి, ఝాన్సీ రెడ్డి గారికి అండగా ఉంటాం. రేపు మీ ఆశీర్వాదంతో కావ్య ఎంపీగా ఎన్నికైన తర్వాత యశస్విని రెడ్డికి తోడుగా పాలకుర్తి నియోజకవర్గంలో అవసరం అనుకుంటే వాళ్ళ ఆమోదంతో పాలకుర్తి నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని నా బిడ్డ కూడా యశస్విని రెడ్డితో ఉంటది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఇద్దరి బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి అని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.